జీవన రీతి. జీవితంలో మనం పయనించే దారి సమస్తం పూల బాట కాదు. ఆ దారిలో ముళ్ళుంటాయి, మెత్తని పచ్చిక బయళ్ళుంటాయి. అటుపైన గులకరాళ్ళు సైతం తారాసపడతాయి. ఈ జీవిత గమనంలో కింద పడుతూ సంభాళించుకుంటూ ప్రయత్నించి పైకి లేస్తూ లక్ష్యం వైపు సాగాలి. గాయాలవుతాయి, బాధ కలుగుతుంది, సహనం వహించాలి. గాయం మానాక కొంచెం హాయిగా అనిపిస్తుంది. వడివడిగా అడుగులు వేస్తాం, లక్ష్యం సుదూరంలో కనిపిస్తుంది. అనుకోకుండా రాయి తగిలి కింద పడతాం. మళ్ళీ అసహనం. ఈ అసహనంతో ఒరిగే ప్రయోజనం లేదు, ఓర్పు వహించాలి. మనం చేరుకోవలసిన గమ్యం చేరగానే విజయానందం పరుసుకుంటుంది. గాయాలను, బాధలను మరిసిపోతాం. అప్పుడే మనం నివసిస్తున్న ప్రపంచమంతా రంగులమై కనబడి తీరుతుంది.
నమస్కారం అండి. ఈరోజు సేవాజ్యోతి శరణాలయంలో ఆసిఫాబాద్ వాస్తవ్యులు గడ్డం కొత్తయ్య గారి జ్ఞాపకార్థం వాళ్ళ భార్య కళావతి, పిల్లలు, కూతుర్లు, అల్లుండ్లు, మన్మరాండ్లు, మన్మలు అందరూ సేవాజ్యోతి శరణాలయంలో భోజనం ఏర్పాటు చేశారు. మరి కొత్తయ్య గారి ఆత్మ శాంతి చేకూరాలని మా సేవాజ్యోతిని మేము కోరుకుంటున్నాం. ఇలా భోజనం ఏర్పాటు చేసినందుకు కుటుంబ సభ్యులందరికీ చాలా ధన్యవాదాలు.
మనిషి జీవితమంతా ఇలాగే గడుస్తుంది. కానీ చివరి మజిలీ చేరాక మునుపటి బాధనంతా విడిసి పెడతాం. ఈ ప్రస్థానంలో పాప పుణ్యాలు లేవు, పొరపాట్లు మాత్రమే ఉంటాయి. వాటిని సరిదిద్దుకుంటూ కింద పడి పైకి లేచేవాడే విజయుడని భర్తృహరి అంటాడు. మనం సాధకులమో కాదో దైవం కాదు నిర్ణయించేది. మనం సాధించే వాళ్ళమో కాదో మనం నడిచే దారి నిర్ణయిస్తుంది. లక్ష్యం చేర్చని దారిపై ఎంత నడిచినా ఏం ప్రయోజనం? మన గతం ఏమిటో, భవిత ఏమిటో మనలోని పట్టుదల నిశ్చయిస్తుంది. మనం అనుభవించే కష్టాలు, వేదనలు పరిష్కరించదగినవే, అవన్నీ ప్రాపంచికమైనవే కదా. మన తీరు తెన్నులు, ప్రవర్తనలు ఆ సమస్యలను పరిష్కరిస్తాయి. ఏకాగ్రత పెంపొందించుకునే కొద్దీ విజ్ఞానం సమకూరుతుంది. విజ్ఞానం వల్ల జీవన పోరాటానికి అవసరమైన ధైర్యం వస్తుంది, గమ్యం తెలుస్తుంది.